నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జగ్గంపేట నియోజకవర్గంలో ఎన్నికల కమిషన్ అక్రమాలపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ. రాజ్యాంగం, ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకోవడం ప్రతి పౌరుడి కర్తవ్యమన్న కేంద్ర మాజీ మంత్రి, సిడబ్ల్యూసి సభ్యులు ఎంఎం పల్లంరాజు. కాకినాడలో రిజర్వ్ పోలీస్ యూనియన్ బాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో కుష్టి వ్యాధిగ్రస్తులకు బట్టలు, నిత్యావసర సరుకులు, భోజనం పంపిణీ. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 15 నెలల్లో 4 లక్షల పైచిలుకు ఉద్యోగాలు అందించిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కింది. రాబో 4 సంవత్సరాల్లో నిరుద్యోగులకు మెండుగా ఉపాధి అవకాశాలు కల్పిస్తారన్న మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు. ఇక డీటెయిల్స్ చూస్తే, సేవా స్ఫూర్తిలో భాగంగా కాకినాడలో రిజర్వ్ పోలీస్ యూనియన్ బాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో కుష్టి వ్యాధిగ్రస్తులకు బట్టలు, అవసరమైన సామాన్లు, భోజనం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాకినాడ పోలీస్ రిజర్వ్ క్వార్టర్స్ లో రిజర్వ్ పోలీస్ యూనియన్ బాప్టిస్ట్ చర్చ్ సంఘం మరియు స్త్రీల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల రెండవ శనివారం కుష్టి వ్యాధిగ్రస్తులకు సహాయ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో పాస్టర్ రెవరెండ్ చంద్రపాల్, ఎస్తేరమ్మ దంపతులు, స్త్రీల సంఘం అధ్యక్షురాలు B Suvarnakumari, secretary J Sunitha Prakash, treasurer M ఉమాలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే బైబిల్ సూత్రాన్ని ఆచరిస్తూ సంఘంలోని సభ్యులు, స్త్రీలు ముందుకు వచ్చి గత కొన్నేళ్లుగా ఈ సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారని తెలిపారు. మగవారికి బట్టలు, ఆడవారికి చీరలు, వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, భోజనం అందజేస్తున్నామని వివరించారు. సమాజం దూరంగా నెట్టివేసిన వారిని ప్రేమతో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు president P Radhakrishna, treasurer B Bhushan Kumar, డి నాని, కార్యనిర్వాహక సభ్యులు CH Chinna, T Apparao, M Nagaraju, D Niranjan, Satyanarayana, స్త్రీ సమాజ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. సుమారు 100 మంది కాకినాడ విముక్తి కాలనీకి చెందిన కుష్టి వ్యాధిగ్రస్తులు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేవుని నామంలో వందనాలండి. మన స్త్రీల ట్రెజరర్నండి ఎం ఉమా గారిని. మా స్త్రీల సమాజం వారు అందరూ ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేపట్టామండి. గత 25 సంవత్సరాల నుండి ఇటు రీతిగా కొనసాగుతుందండి. మా స్త్రీల సంఘం స్త్రీల సమాజం వారు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారండి ఈ కార్యక్రమంలో. భోజనాల దగ్గర నుండి ఫ్రూట్స్, స్వీట్స్, డ్రింక్స్, బిస్కెట్స్, మొత్తం వాళ్ళకి కావలసిన సమస్తం అంతా మా స్త్రీల సమాజం వారు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఏర్పాటు చేస్తారండి వాళ్ళకి కావాల్సినవన్నీ. అలాగే స్టీల్ ప్లేట్లు, గ్లాసులు, వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తామండి. ఇలాగే దేవుడు మమ్మల్ని ఇంకా కొనసాగించాలని దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. నా పేరు జె సునీత అండి. స్త్రీల సెక్రటరీని మాట్లాడుతున్నాను. ప్రభు కృప వల్ల ఈరోజు మంచి వాతావరణం దయచేసిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే ఈరోజు కుష్ఠరోగుల భోజనాలు అరేంజ్ చేయుటకు మా స్త్రీల సమాజం అందరూ కూడా ప్రోత్సహించారు. అందరూ కూడా ఐక్యతగా కలిగి అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో అటెండ్ అయ్యారు. వస్త్ర రూపంలో ఏంటి, భోజనాలు ఏంటి, మరి ఇతర సామాగ్రిలు ఏంటి, సమస్తము కూడా ఫ్రూట్స్, ఫ్రూటీలు, డ్రింక్స్, బిస్కెట్స్, బన్స్, మరి చాలా ఐటమ్స్ తీసుకొచ్చారండి. అలాగే ఎప్పుడూ కూడా మరి ప్రతి అక్టోబర్ నెలలో సెకండ్ సాటర్డే రోజున ఈ విధంగా ఏ స్త్రీల సమాజం ఉన్నా ఈ విధంగానే జరుగుతుంది. దేవుడిచ్చిన ఈ మా గొప్ప కృప కొరకే దేవునికి మహిమ ఘనత చెల్లాలని, ఆయనకే మహిమ ప్రభావం రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
దేవుని నామంలో అందరికీ వందనాలండి. రిజర్వ్ పోలీస్ యూనియన్ బాప్టిస్ట్ చర్చ్ నుంచి మరి స్త్రీల కమిటీ వాళ్ళైనటువంటి మరి సునీత గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు ఉమ గారు ఆధ్వర్యంలో, అలాగే మా స్త్రీల పెద్దల ఆధ్వర్యంలో, పాస్టర్ గారు, పాస్టర్ గారి ఆధ్వర్యంలో మా కమిటీ మొత్తం స్త్రీలందరం కలిసి మరి ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలని అనుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా మేము అక్టోబర్ నెల సెకండ్ సాటర్డే రోజు మరి కుష్ఠరోగులకు భోజనాలు అరేంజ్ చేస్తామండి. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు సుమారు ఒక 100 మంది దాకా వచ్చి ఉన్నారు. అంత మాత్రమే కాదు, వారికి స్పాన్సర్స్ చాలామంది మొత్తం పోలీస్ ఫ్యామిలీస్ అందరూ కూడా స్పాన్సర్స్ ఇస్తారు. స్త్రీలందరూ కూడా ఆ కుటుంబాలన్నీ స్పాన్సర్ చేస్తారండి. వాళ్ళకి మంచి భోజనము, ఫ్రూట్స్, స్వీట్స్, అలాగే డ్రింక్స్, వస్త్రాలు, మరి మగవారికి ఆడవారికి కూడా వస్త్రాలు ఇస్తామండి. అంతే మాత్రమే కాదు, ఇంకా వస్తువు రూపంలో కూడా స్టీల్ ప్లేట్లు, లేకపోతే వాటర్ బాటిల్స్, ఇంకా ఇతర ఇతర అన్నీ ఇస్తూ ఉంటాము. బెడ్షీట్లు అన్నీ కూడా ఇస్తామండి. వాళ్ళకి ఏం అవసరమో ఆడ ఫ్యామిలీస్ మరి అందరూ ఇవ్వాలని ఉత్సాహంతో ఉండి మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తారు ప్రతి సంవత్సరం కూడా మా స్త్రీలందరూ కూడా. మరి ఇంతకంటే ఇంకా ఎక్కువగా నెక్స్ట్ ఇయర్ చేయాలని, ఇంతకన్నా ఎక్కువగా అభివృద్ధి చేయాలనేసి మా స్త్రీల కమిటీ తరపున, మా స్త్రీల సమాజం తరపున, మా స్త్రీల ప్రెసిడెంట్గా నేను ఈ విన్నపం తెలియపరుస్తున్నాను.
మిక్కిలి ప్రియమైన వర్లరా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని యేసు ప్రభుల వారు తెలియజేసినటువంటి ఆ ప్రేమ సూక్తిని శిరోధారంగా భావించి గత కొద్ది సంవత్సరాలుగా కాకినాడ పట్టణంలో భానుగుడిలో ఉన్నటువంటి రిజర్వ్ పోలీస్ యూనియన్ బాప్టిస్ట్ చర్చ్ పక్షంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ నెల రెండవ శనివారం సమాజంలో చిన్నచూపు చూడబడుతున్నటువంటి కుష్ఠరోగి వ్యాధిగ్రస్తులకు, సమాజం చేత అసహ్యపడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని అందరినీ సంవత్సరానికి ఒకసారి ఆదరించి మా ప్రేమను క్రియారూపంలో చూపిస్తూ వారికి ఒక మంచి భోజనాన్ని, సో వస్త్రాలను, దుప్పట్లను, పండ్లు, పలహారాలు అందిస్తూ మా ప్రేమను, దేవుని మాటను క్రియారూపంలో చూపించడానికి మాకు ఇచ్చినటువంటి చక్కనైనటువంటి ధన్యతను బట్టి వందనాలు. దీనికి అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి మన స్థానిక రిజర్వ్ పోలీస్ యూనియన్ బాప్టిస్ట్ చర్చ్ సంఘ కార్యవర్గానికి, అలాగనే వెనకనే ఉన్నటువంటి ఆ స్త్రీల సమాజపు పెద్దలను బట్టి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ఇలా చేయడానికి, దానిలో నేను కూడా పాలిభాగస్తునిగా ఉండడానికి సంతోషిస్తూ తెలియజేస్తూ ఉన్నాను. ఇదే మాదిరిగా మరి అనేక మంది మతంతో నిమిత్తం లేకుండా అణగారినటువంటి వర్గాలకు తమ చేయూతను అనుగ్రహిస్తూ, దేవుని ప్రేమను క్రియారూపంలో చూపిస్తూ వారి యొక్క ఉద్ధరణకు, వారి యొక్క ఆదరణకు నోచుకోలేనటువంటి వారి జీవితాల్లో చిరుకాంతి రేఖను వెలిగించాలనేటువంటి మా ప్రయత్నాన్ని సో మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించగలరని మరొకసారి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. ఈ సమయంలో మా సంఘ స్త్రీల సమాజ పెద్దలు కూడా ఒక మాట.